నమస్తే, చెప్పండి మిత్రమా.
సార్, ఇది మొత్తం కూడా మన నిరుద్యోగుల ఐక్యత లేకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితి మనకి ఏర్పడదు సార్ మనకు. సో దీనికోసం ఏం చేయాలంటే ఇప్పుడు తిరిగి అందరూ మన లీడర్లు అందరూ కూడా అందరూ కలిసి ఒక నిరుద్యోగ జేఏసీ ఏర్పాటు చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏర్పాటు చేసుకొని అప్పుడు అందరూ జిల్లాల వారీగా ఈ 30 మంది టీం అయ్యి ప్రతి జిల్లాకు తిరిగి ప్రతి గ్రామం గ్రామం తిరిగి అందరూ కూడా ఈ 30 మంది ప్రతి గ్రామంలో కూడా వీళ్ళు కూడా నామినేషన్ వేయాలి. అట్లయితేనే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటారు సార్, లేకపోతే వినదు ఇది. ఇంకోటి ఏంటంటే హైలైట్ విషయం ఏంటంటే ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా ఇప్పటి వరకు వేసిన కమిటీలలో ఓన్లీ ఒకటే ఒక కమిటీ రిపోర్ట్ ఇచ్చింది.
మరి
ఏంటది? ఎస్సీ వర్గీకరణ కమిటీ మాత్రమే రిపోర్ట్ ఇచ్చింది.
అవును
మిగిలిన ఏ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వలేదు ఇంతవరకు.
అవును.
ఇంకో విషయం సార్, మళ్ళా వీళ్ళు ఇంతవరకు సిలబస్ కమిటీ అన్నారు కదా, ఆ సిలబస్ కమిటీ ఇప్పటికి కూడా ఒక్కరోజు కూడా ఒకసారి కూడా కూర్చున్న పాపాన పోలేదు, ఒక మీటింగ్ కూడా పెట్టుకోలేదు, ఒక రివ్యూ తీసుకోలేదు.
జస్ట్ సిలబస్ కమిటీ అన్నారు, కమిటీ ఏర్పాటు చేసారు తప్ప ఇంతవరకు మీటింగ్ లేదు, ఏది లేదు. అసలు వాళ్ళు ఏం చేశారని ఇంత కూడా ఆ సమాచారం కూడా లేదు.
అవును సార్, ఇది అసలు ఎంత దారుణంగా ఉన్నది గవర్నమెంట్.
రేపు దాని మీద ఒక మాట్లాడతారు. రేపు సిలబస్ కమిటీ ఆడబడుకుందని చెప్పేసి రేపు మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇంకో పాయింట్ కూడా సార్, ఇది ఇప్పటి వరకు వీళ్ళు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి మనకి ఇన్ని మాయమాటలు చెప్పారు. వీళ్ళు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనల్ని రెచ్చగొట్టి మనల్ని ప్రెస్ క్లబ్ లో తీసుకుపోయి, సోమాజిగూడ తీసుకుపోయి, అక్కడ తీసుకుపోయి, ఇక్కడ చేసినప్పుడేమో వీళ్ళకి ప్రతిపక్షాలు కనపడలేదు. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వస్తారు మాత్రం నిరుద్యోగులు చేస్తే ప్రతిపక్షాల పేరు పెడతారు. ఇలాంటి పాయింట్ కూడా మనం రేజ్ చేయాలి సార్. ఉద్యమం అందరం కలిసి కూడా పోరాడాలి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సార్, ఉన్న 10 మందిలో 10 రకాలు ఉన్నారు మన మిత్రులందరూ కూడా. ఈ 10 రకాలు కాకుండా అంతా ఒకటే ఒక అంశం, నిరుద్యోగ అంశం. అట్లా అయితేనే మనకు విలువ ఉంటుంది తప్పితే ఇంకా ఉండదు సార్. ఇది
సార్ దాన్ని ప్లాన్ చేద్దాం మిత్రమ్మ. మరి ఇప్పుడు ఏం తక్షణం మరి స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నాయి, మరి దీనికోసం ఏం చేస్తే బాగుంటుందని చెప్పండి.
ఈ ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి నిరుద్యోగి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అందరూ నామినేషన్లు వేయాలి. అందరూ మన ఇళ్ళల్లో మన అమ్మ నాన్నలకు అందరూ చెప్పుకోవాలి. ఎందుకంటే అశోక్నగర్కి వచ్చి మన యవ్వనాన్ని మనం పాడు చేసుకున్నాం. ప్రతి గ్రామం గ్రామం తిరిగి, ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి ఈ ప్రభుత్వం యొక్క మాయ మాటలని మనం ఎండగట్టాలి, చెప్పాలి, తెలియజేయాలి చైతన్యంగా. ఇంకోటి ఏంటంటే సార్, మన అందరం కూడా మేధావులు, మన తెలిసిన విషయాలు కూడా అలా తెలియదు వాళ్ళకు. ఒకసారి మన గ్రూప్ 2 పోస్ట్ పోయినప్పుడు మన పొన్నం ప్రభాకర్ దగ్గర పోతే ఆయన ఏమంటారు, జోనల్ సిస్టమ్ గురించి కూడా తెలియదు, లోకల్ క్యాడర్ కూడా తెలియదు ఆయనకు,
లోకల్ క్యాడర్లో జోనల్ సిస్టమ్ తెలియదు, ఏది తెలియదు, కానీ మంత్రి అయితే అయ్యిండు, మంత్రి అయితే అయ్యిండు.
ఏం తెలియదు. ఏం తెలియదు. వీళ్ళు ఒకడే 16,000 అంటాడు, ఒకటి 60,000 అంటాడు, ఒకటి లక్ష అంటాడు, ఒకటి 2 లక్షలు అంటాడు. ఎవరు సార్ వీళ్ళంతా అసలు? వీళ్ళు మంత్రులా లేకపోతే బర్ర కాస్తోళ్ళు అన్నట్టు అర్థమవుతుంది మాకైతే.
మరి బర్ల కాస్తోళ్ళు మంత్రులు అయితే ఇట్లనే ఉంటుంది వ్యవస్థ అంతా. మరి
అందుకనే మనం చదువుకున్నాం కాబట్టి ఇంతమంది నిరుద్యోగులను తలుచుకుంటే వాళ్ళు ఏడవంటారు సార్. ప్రతి నిరుద్యోగి కూడా ఇది ఆలోచించాలి.
మనం మన నిరుద్యోగులను తలుసుకుంటలేం కదా మన అంతా మరి.
అదే వచ్చింది సార్ సమస్య.
నిరుద్యోగులు తలుసుకోవాలి మరి.
దామోదర్ రెడ్డిని ఆమరణ దీక్ష కూర్చోబెట్టాలి సార్. మన అందరం కూడా వెనక ఉండి సపోర్ట్ చేయాలి సార్.
ఓలైనా దామోదర్ రెడ్డా?
దామోదర్ రెడ్డిని అమరణ దీక్ష కూర్చోబెడదాం. మన అందరం కూడా వెనక ఉండి అందరు ప్రతి నిరుద్యోగి కలుగుతాడు, మనం కలిపిద్దాం సార్.
మరి దామోదర్ రెడ్డిని ఎందుకు అనుకుంటున్నావు మరి?
ఆయన చైతన్యవంతంగా ఆయన ఒకటే పని చేస్తుండు.
ఆయన ఒకటే పని చేస్తుండా? మరి దామోదర్ రెడ్డి పారిపోతే మరి?
ఏం మారిపోడు సార్.
ఏం పారిపోడా? ఓకే, thank you మిత్రమా. మళ్ళీ ఇంకా వేరే కాల్ తీసుకునే ప్రయత్నం చేద్దాం.
Okay sir.
Right.